నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం Anapanasati దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా చెప్పుకుందాం. ముఖ్యంగా కాయాగతానుసతి మనకి సతిపట్టణాలు చెప్తారు. శరీరంలో శరీరాన్ని చూడడం, శరీరం పట్ల ఎరుకను పెంచుకోవడం, ఇవన్నీ కూడా కాయాగతానుసతి కిందకే వస్తాయి. ప్రస్తుతం జీవిస్తున్న మనుషులు శరీరం మీద ఎరుకను సాధన చేయకపోతే, అంటే ఈ కాయాగతానుసతి సాధన చేయకపోతే మనసు మీద నియంత్రణ లేకుండా జీవిస్తూ ఉంటారు. వాళ్ళు బౌద్ధులు అయినప్పటికీ కూడా గత జన్మల వలె ఇంకా రాబోయే జన్మల్లో వాళ్ళు ఈ సంసార ప్రవాహంలో పడి కొట్టుకుపోతూనే ఉంటారు. ఎందుకంటే ఈ శరీరంతో చేసే అకుశల కర్మల చేత ఎరుక లేకపోవడం వల్ల ప్రశాంతత అంటే సమత, ప్రజ్ఞ అంటే విపశ్యన, ఈ రెండింటి ద్వారా అంటే ఈ సాధన చేయకుండా మనసు మీద నియంత్రణ లేకుండా జీవించడం కూడా ఒక మార్గమే. మనసు మీద నియంత్రణ సంపాదించుకోవాలంటే ఖచ్చితమైన మార్గం అది నిబ్బానమే. ఎందుకంటే అదొక్కటే ప్రశాంతత ఇంకా ప్రజ్ఞలను కలిగిస్తుంది. శరీరం మీద ఎరుకను పెంచుకోవడం అంటే మనసు మీద నియంత్రణ సంపాదించుకోవడమే. పెద్ద పనులైన ప్రశాంతత ఇంకా ప్రజ్ఞలను సంపాదించుకోవడంలో ఎవరైనా అశక్తులు కావచ్చును. అయితే ఎవరైతే తమ మనసు మీద నియంత్రణ సంపాదించుకొని తమ శరీరంలోనే మనోశక్తిని నిలుపుకోగలుగుతారో వారు నిబ్బానపు రుచిని చూడగలుగుతారని భగవానుడు అంటాడు. ఎవరైతే ఎరుక పెంచుకోవడంలో విఫలమవుతారో వారు నిబ్బానాన్ని పొందటంలో కూడా విఫలమవుతారు. ఎవరైతే శరీరం మీద ఎరుకను కలిగి ఉండటంలో విఫలమవుతారో వారు నిబ్బానాన్ని పొందటంలో విఫలమవుతారు. ఎరుకను కలిగి ఉండటంలో విఫలమవ్వరు. వారు నిబ్బానాన్ని పొందడంలో కూడా విఫలమవ్వరు. ఎవరైతే శరీరం మీద ఎరుకను ఉపయోగించుకోలేరో వారు నిబ్బానాన్ని ఉపయోగించుకోలేరు. ఎవరైతే శరీరం మీద ఎరుకను ఉపయోగించుకున్నారో వారు నిబ్బానాన్ని ఉపయోగించుకున్నారు అని అర్థం చేసుకోవాలి.
మనకి ఒక సుత్తాలో ఇలా చెప్పబడింది, ఎవరైనా సరే శరీరం పట్ల ఎరుకను కలిగి ఉంటే వాళ్ళు సమాధి అంటే ప్రశాంతత ఇంకా ప్రజ్ఞలకు సంబంధించిన కార్యక్రమాన్ని చేపట్టగలరు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మనస్సు మీద నియంత్రణ ఉంటుంది. అందుచేత ఈ జన్మలోనే వాళ్ళు నిబ్బాన స్థితిని పొందుతారు. ఎవరైనా సరే తన మనస్సు మీద నియంత్రణ లేని పిచ్చివాడిలాగా శరీరం పట్ల ఎరుక లేకుండా జీవిస్తుంటే వాళ్ళు ప్రశాంతత ప్రజ్ఞలకు సంబంధించిన కార్యక్రమాన్ని చేపట్టలేరు. అంచేత వాళ్ళు నిబ్బాన స్థితికి దూరం అవుతారు. మనస్సు మీద నియంత్రణ అనే అంశంలో భిన్న కోణాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో పిచ్చి వాళ్ళు కానీ లేకుంటే సాధారణ మనుషులు తమ మనసు మీద వ్యక్తిగతంగాను ఇంకా సామాజిక దృష్టితోనూ తమ రోజువారీ పనులు చేసుకోవడానికి తగినంత నియంత్రణను కలిగి ఉంటారు. ఇది ఒక రకమైన నియంత్రణ కలిగి ఉండటం. అయితే బుద్ధ శాసనంలో మాత్రం ఇంద్రియ నిగ్రహంతో శీలవంతమైన ప్రవర్తన కలిగి ఉండటం మరో రకమైన నియంత్రణ. ఇది దేనిపైననో ఆధారపడి చేసుకునే నియంత్రణ కాదు. శరీరం మీద ఎరుకను పెంచుకోవడానికి ప్రశాంతత, ప్రజ్ఞ, ఈ ధ్యానాల్లో ప్రగతి సాధించడానికి సమీప కారణమే ఈ నియంత్రణ. ఇది కలిగి ఉండటం అనేది తప్పనిసరి. ఏ ధ్యాన స్థితినన్నా పొందాలనుకుంటే ఉపచార సమాధిని పొందాలి. దానికోసం నియంత్రణలో ఉండటం అనేది తప్పనిసరి. ధ్యానాల్లో దృఢంగా స్థిరంగా ఉండటం అంటే అర్పణ సమాధిని సాధించడానికి అది తోడ్పడుతూ ఉంటుంది. అర్పణ సమాధుల్లో 8 స్థాయిల్ని చేరుకోవాలంటే ఒక్కో ఉన్నత స్థాయిని చేరుకునే దిశలో దృఢమైన స్థిరమైన నియంత్రణ చేయటం అనేది ఉంటుంది. ఈ ప్రశాంతత అంటే సమాధి స్థితిని సాధించే అంశం కానీ ఈ అభిజ్ఞలు అంటారు, వాటిని సాధించే అంశం కానీ ఉన్నతమైన నియంత్రణకు ప్రాతినిధ్యం వహిస్తాయి. ఇదే ప్రశాంతత సాధించే మార్గం. దీన్ని సమతాయానక అంటారు. అంటే ధ్యానం 2 రకాలు ఉంటాయి, సమతాయానక ఇంకా విపశ్యనాయానక. సమతాయానక అంటే సమాధి స్థితిని పొందేది.
ప్రశాంతత సాధించే మార్గం. మరి ప్రజ్ఞను సాధించే మార్గాన్ని విపశ్యన యానక అని అంటారు. ఇక్కడితో శరీరం మీద ఎరుకను ఎలా సాధించుకోవడానికి ప్రశాంతత, ప్రజ్ఞ అవసరం అనేది చెప్పుకున్నాం. అయితే వర్తమానం కాలంలో బుద్ధ శాసనంలో జన్మించిన సాధారణ ప్రజలైనా లేకుంటే భిక్షువులైనా నియంత్రణ లేని తమ మనసంటే భయపడతారు. మహాసతిపట్టాన సూత్రంలో చెప్పినట్లు మనసు మీద ఆధిపత్యాన్ని సంపాదించుకోవడానికి శరీరం మీద ఎరుకను పెంచుకునే అభ్యాసాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేర్చుకుని సాధన చేయడానికి తిరస్కరిస్తారు. కాయాఘాత అనుస్థితి అంటే కాయాఘాత సుత్తం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది మధ్యమనికాయలో కూడా వస్తుంది. దీంట్లో శరీరం మీద ఎరుకను పెంచుకుని 18 అభ్యాసాల్ని పేర్కొనడం జరిగింది. అవి ఏవంటే శ్వాస మీద ఎరుక అంటే Anapanasati, ఇంకా శరీర భంగిమల మీద కదలికల మీద ఎరుక, దాన్ని ఇరియా పద అని కూడా అంటారు. ఇంకా చేసే పనుల మీద స్పష్టమైన అవగాహన అంటే దాన్ని సంపజన్య అంటారు. శరీరంలోని వికారాలపై సావధానత, ఇంకా మహాభూతాల అంటే 4 ధాతువుల విశ్లేషణ, ఇంకా 9 శ్మశాన వైరాగ్య ధ్యానాలు, ఇంకా 4 ధ్యానాలు. శరీరం మీద ఎరుక అంటే ప్రశాంతత పొందే 4 అర్పణ సమాధి ధ్యానాలు అంటే సమతా భావనకు సంబంధించిన అర్పణ ధ్యానాలు. ప్రజ్ఞా ధ్యానం అంటే విపశ్యన ధ్యానం, ఇది మార్గంలో ప్రగతి. ఇంకా మగ్గ భావన అంటే ఫల సాక్షాత్కారం. వీటన్నిటిని ఎలా చేయాలో Anapanasati సుత్తం దాంట్లో నిన్న చెప్పడం జరిగింది. వాటిలో చిట్ట చివరి రెండింటిని నిజమైన జ్ఞానంగాను విముక్తిగాను పేర్కొంటారు. ఏంటి? విపశ్యన భావన, ఇంకా మార్గంలో ప్రగతి అంటే మగ్గ భావన. అయితే ఇవన్నీ కూడా శ్వాస మీద ఎరుక సాధనలో ఇమిడి ఉంటాయి. బుద్ధులు నిబ్బాన సాక్షాత్కారం పొందారు అంటే కేవలం శ్వాస మీద ఎరుక వల్లే బుద్ధత్వాన్ని పొందారనేది సామాన్యమైన విషయం. పైగా బుద్ధత్వాన్ని పొందినప్పటికీ వారు పరినిబ్బానాన్ని పొందేంత వరకు జీవితాంతం ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరంగా శ్వాస మీద ఎరుకను కలిగి ఉంటారు.
40 రకాల సమతా ధ్యానాలు అంటే సమాధిని అభ్యాసం చేసేవి 40 రకాలు ఉంటాయని మనకి విశుద్ధి మార్గంలో పేర్కొనడం జరిగింది. వాటిల్లో శ్వాస మీద ఎరుక చాలా సులభమైంది. అంటే ఈ ఆనాపానసతి కూడా ఈ సమాధిని అభ్యాసం చేయడానికి ఒక సాధన. ఇది నిరంతరం సాధన చేయగలిగింది. తాను నేర్పిన ఇతర ధ్యానాలన్నిటికన్నా శ్వాస మీద ఎరుక ధ్యానాన్ని భగవానుడు ఎక్కువగా ప్రశంసించాడు. వ్యాఖ్యాతలు కూడా ఆనాపానసతిని మహాపురుషుల క్షేత్రమని చెప్పారు. కానీ శ్వాస మీద ఎరుకను సాధారణ వ్యక్తులకు ధ్యాన విషయంగా ఇవ్వడం సరైంది కాదు. అది కేవలం గొప్ప జ్ఞానం కలవారికి మాత్రమే అనుకూలమైంది. అందువల్ల ఆధ్యాత్మిక విషయాలు సఫలీకృతులు కావాలి అనుకునే వారికి బుద్ధ శాసనం ప్రతిపాదించే అరుదైన ప్రయోజనాల్ని పొందాలనుకునే వివేకవంతులకు తనకున్న ఏడంతస్తుల మేడపై ఏడో అంతస్తులో జీవితాంతం ఒంటరిగా ఉంటూ శరీరం మీద ఎరుకను కలిగి ఉండే ధ్యానంలో అంటే దాంతో ప్రారంభించి తాను నాలుగవ ధ్యానాన్ని పొందేంత వరకు సాధన చేసిన మనకి ఈ పుక్కుసాతి అనే రాజు ఉంటాడు. ఆయన ఏర్పరిచిన మార్గం ప్రకారం మధ్యమ నికాయలో గల ఆనాపానసతి సూత్రాన్ని సంక్షిప్తంగా వివరించడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ ఆనాపానసతి ధ్యానానికి ముఖ్యంగా ఏకాంతం అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ సమాధిని అభ్యాసం చేయాలి అనుకున్నవారు వాళ్ళకి సరైన ప్రదేశాలు ఏంటంటే శూన్యాగారము, ఇంకా ఏకాంతంలో ఉండే ప్రదేశాలు, అరణ్యాలు. వాటి వల్ల సమాధి యొక్క అభివృద్ధి అనేది తొందరగా జరగడానికి అవకాశం ఉంటుంది. దానికన్నా ముందు శీలాన్ని సరిగ్గా ఆచరించాలి, ఇంద్రియాలని అదుపులో ఉంచుకోవాలి. సో ఇవన్నీ చాలా బ్యాక్గ్రౌండ్లో మనం చేయాల్సి ఉంటుంది. నేను డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇక నేను సాధన చేసేస్తాను అంటే అది అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వదు. కొందరిలో పాస్ట్ లైఫ్లో చాలా ప్రాక్టీస్ చేసి ఉంటే కనుక అది కొంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువ మందికి ఈ శీలాన్ని ఆచరించాలి, ఇంకా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, ఏకాంత నివాసంలో ఉంటూ ధ్యాన సాధన చేయాలి. అయితే భగవానుడు ఇలా చెప్తాడు, ఓ భిక్షువులారా, శ్వాస మీద ఎరుకను అలవర్చుకుంటే సుదీర్ఘమైన సమయం దాకా ఎరుకను అభివృద్ధి చేసుకుంటే ఎరుకలోని 4 అనుపశ్యనలు అవి పరిపూర్ణమవుతాయి. ఎరుకలోని 4 అనుపశ్యల్ని అలవర్చుకుంటే సుదీర్ఘమైన సమయం దాకా వాటిని అభివృద్ధి చేసుకుంటే నిబ్బానంలో 7 భోజ్యంగాలు పరిపూర్ణమవుతాయి. అంటే శ్వాసని ఆధారంగా చేసుకొని 4 సతిపట్టణాలను పరిపూర్ణం చేసుకొని వాటి ద్వారా ఈ భోజ్యంగాలను కూడా పరిపూర్ణం అవుతాయి. నిన్న ఆనాపానసతి సూత్రంలో చివరిలో చెప్పుకున్నాం. ఇంకా నిబ్బానంలోని 7 సంబోజ్యంగాలను అలవరుచుకుంటే సుదీర్ఘమైన సమయం దాకా వాటిని అభివృద్ధి చేసుకుంటే జ్ఞానము, విముక్తి పరిపూర్ణమవుతాయి. సో భగవానుడు ఇలా చెప్తాడు, ఆనాపానసతి భిక్కవే భావిత బహుళీకత చత్తారో సతిపట్టానే పరిపూరేంతి. చత్తారో సతిపట్టాన భావిత బహుళీకత సత్త భోజ్యంగే పరిపూరేంతి. సత్త సంబోజ్యంగా భావిత బహుళీకత విద్యా విముక్తి పరిపూరేతి. అది ఇందాక చెప్పుకున్న 3 విషయాలే. ఇక్కడ జ్ఞానం అంటే విద్య, అంటే 4 మార్గ జ్ఞానాలు, శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత స్థితి. ఇంకా విముక్తి, 4 మార్గఫల జ్ఞానాలు, ఫలజ్ఞాన అంటారు వాటిని. ఇంకా ప్రధానమైన అర్థం ఏంటంటే శ్వాస మీద ఎరుకను రోజులు నెలలు తరబడి నిరంతరంగా పెంచుకుంటే సతిలోని 4 అనుపశనలు, నిబ్బానంలోని 7 భోజంగాలు, జ్ఞానము, విముక్తి వాటంతటవే సాఫల్యమవుతాయి. సతిలోని 4 అనుపశనలు, 7 భోజంగాలు, ఈ జ్ఞానం, విముక్తి అన్నీ కలిసి నిబ్బానానికి దారితీసే 37 బోధిపక్ష ధర్మాలు అవుతాయి. అంటే 37 బోధిపక్ష ధర్మాలు వాటంతటవే సాఫల్యమవుతాయి. ఆనాపానసతికి సంబంధించిన విషయాలను మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అయితే భగవానుడు ఇలా చెప్తాడు, ఓ భిక్షువులారా, ఈ శాసనంలో భిక్షువు అడవికి వెళ్ళి కానీ, చెట్టు కింద కూర్చొని కానీ, నిశ్శబ్దంగా ఉండే ఏ ప్రదేశానికైనా కానీ వెళ్ళి కాళ్ళు ముడుచుకొని కూర్చొని శరీరాన్ని నిటారుగా ఉంచి తాను దేని మీద ధ్యానం చేయాలనుకుంటున్నాడో దాని మీదే శ్రద్ధగా ధ్యానం చేయాలి. ఇలా చెప్తాడు. ఇదపన బిక్కవే బిక్కు అరణ్యగతోవా రుక్కమూలగతోవా శూన్యాగారగతోవా నిసీదతి పల్లంకం ఆభిజిత్వా ఉజుక్కాయం పనితాయ పరిముఖం సతిం ఉపట్టాపేత్వా. ఈ సూత్రంలో భగవానుడు కాళ్ళు ముడుచుకొని కూర్చో అని చెప్పాడు. పద్మాసనంలో కూర్చోవచ్చు, లేకపోతే మామూలుగా కంఫర్టబుల్గా అనిపించే ఆసనంలో కూడా కూర్చోవచ్చు. ఎందుకంటే కాళ్ళు ముడుచుకొని వంగకుండా నిటారుగా కూర్చునే భంగిమే ధ్యానానికి అనుకూలమైనది. శరీరం ఉండే 4 భంగిమల్లో ఏదైనా సరిపోతుంది.
అంటే కూర్చొని ఉన్నప్పుడు, నిల్చొని ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు ఇవి శరీర భంగిమలు అంటారు. అప్పుడు కూడా ఈ శ్వాసను గమనించవచ్చు. కానీ ఒక చోట కూర్చొని చేయడం వల్ల స్థిరంగా ఉండగలుగుతారు. అందుకని ఏదైనా అరణ్యానికి వెళ్ళో, లేకపోతే చెట్టు మొదటనో, లేకపోతే శూన్యాగారంలోనో కూర్చొని ఈ ధ్యానానికి మొదలు పెట్టాలి. అయితే ఒక ధ్యాన సాధకుడు అంటే మానసిక శిక్షణకు అనురక్తుడైన వాడు ఎరుకతో శ్వాసను పీలుస్తూ ఉంటాడు, ఎరుకతో శ్వాసను విడుస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఉద్దేశపూర్వకంగా శ్వాసను తీసుకోవడం కాదు, శ్వాస సహజంగా ఎలాగైతే వస్తుందో దాన్ని తీసుకుంటూ ఉంటాడు. శ్వాసను తీసుకుంటున్నానని తెలిసి అంటే ఎరుకతో ఉంటాడు, శ్వాసను వదులుతున్నాడని ఎరుకతోటే ఉంటాడు. స్థూలంగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటే స్థూలమైన ఊపిరి తీసుకుంటున్నానని తెలుసుకుంటాడు. అంటే దీర్ఘమైన శ్వాస ఉంటే దీర్ఘమైన శ్వాస ఉందని తెలుసుకుంటాడు. గట్టిగా ఊపిరిని విడుస్తూ ఉంటే గట్టిగా ఊపిరి విడుస్తున్నానని తెలుసుకుంటాడు. అంటే శ్వాసను ఎలా తీసుకుంటూ ఉంటే అలా దాని పట్ల ఎరుకను కలిగి ఉండడం. అలాగే సూక్ష్మంగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటే సూక్ష్మంగా ఊపిరి తీసుకుంటున్నానని తెలుసుకుంటాడు. సూక్ష్మంగా ఊపిరి విడుస్తూ ఉంటే సూక్ష్మంగా ఊపిరిని వదులుతున్నానని తెలుసుకుంటాడు. శ్వాసను విడిచిపెడుతున్నప్పుడు బయటికి వెళ్తున్న శ్వాస యొక్క ప్రారంభాన్ని, అలాగే నడిమి విభాగాన్ని, అంత్య భాగాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే శ్వాసను పీల్చుకుంటూ ఉన్నప్పుడు పీల్చుకునే శ్వాస యొక్క ప్రారంభాన్ని, ఇంకా నడిమి భాగాన్ని, అంత భాగాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. శ్వాసను పీల్చుకుంటూ ఉన్నప్పుడు పీల్చుకునే శ్వాసను తేలికపరుస్తూ, శాంతింపచేస్తూ పీల్చుకోవడానికి అంటే మన శరీరాన్ని శాంతింపచేస్తూ శ్వాసను తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అలాగే శ్వాసను వదులుతూ ఉన్నప్పుడు కూడా శ్వాసను తేలికపరుస్తూ శరీరాన్ని శాంతింపచేస్తూ వదలడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పాలీలో చెప్పాలి అంటే సుసతోవ అస్ససతి సతోవ పస్ససతి. ఎరుకతో శ్వాసను తీసుకుంటాడు, ఎరుకతో శ్వాసను విడుస్తాడు అని అర్థం. దీర్ఘం వా అస్ససతో దీర్ఘం అస్ససామేతి పజానాతి, దీర్ఘం వా పస్ససతో దీర్ఘం పస్ససామేతి పజానాతి.
అంటే దీర్ఘమైన శ్వాసను తీసుకుంటున్నప్పుడు దీర్ఘమైన శ్వాసను తీసుకుంటున్నానని తెలుసుకుంటాడు, ఎరుకతో ఉంటాడు. అలాగే రసం వా అస్ససతో రసం అస్ససామేతి పజానాతి, రసం వా పస్ససంతో రసం పస్ససామేతి పజానాతి. అంటే సూక్ష్మమైన శ్వాసను తీసుకుంటున్నప్పుడు సూక్ష్మమైన శ్వాసను తీసుకుంటున్నాడని తెలుసుకుంటాడు. ఇంకా సబ్బకాయ పటిసంవేది అసస్సామేతి సిక్కాతి, సబ్బకాయ పటిసంవేది పస్సస్సామేతి సిక్కాతి. అంటే శ్వాసను తీసుకుంటున్నప్పుడు ఈ శరీరాన్ని పూర్తి అనుభూతి చెందుతూ దాన్ని శాంతింపచేస్తూ శ్వాసను తీసుకుంటున్నానని తెలుసుకుంటాడు. అలాగే పస్సభయం కాయ సంకారం అస్ససామీతి సిక్కాతి, పస్సభయం కాయ సంకారం పస్ససామీతి సిక్కాతి. అంటే ఈ కాయ సంస్కారాలను గమనిస్తూ వాటిని శాంతింపచేస్తూ శ్వాసను తీసుకుంటాడు. అలాగే వాటిని శాంతింపచేస్తూ శ్వాసని వదులుతాడు. సో పూర్తి శరీరాన్ని అనుభూతి చెందుతూ కూడా ఈ శ్వాసను తీసుకుంటాడు. ఇంకా మొదటి దశలో శ్రద్ధనంతటిని కేవలం వచ్చి పోతున్న శ్వాస మీదే కేంద్రీకరించాలి. రెండవ దశలో దీర్ఘంగాను హ్రస్వంగాను వచ్చిపోతున్న, అంటే చిన్నగా వచ్చిపోతున్న శ్వాసను దీర్ఘంగా ఇంకా చిన్నదిగా గుర్తిస్తూ పరిశీలించాలి. మూడవ దశలో వచ్చిపోతున్న మొత్తం శ్వాస నిడివిని ఉంటే, అంటే అది ప్రారంభమయ్యే చోటు ఇంకా మధ్య ఇంకా చివరను అనుభూతి చెందాలి. నాలుగవ దశలో వచ్చిపోతున్న శ్వాస సూక్ష్మమై శాంతించే వరకు ప్రయత్నించాలి. మొదటి దశలో లోపలికి వచ్చిపోతున్న శ్వాసల నిడివిని గమనించడం కష్టమవుతుంది. ఈ దశలో సాధకుడు ముక్కు చివరి కానీ, పై పెదవి పై భాగంలో కానీ, ముక్కు భాగంలో ఎక్కడైనా ఈ వచ్చిపోతున్న శ్వాస యొక్క స్పర్శను స్పష్టంగా తెలుస్తూ ఉంటే అక్కడ మనసును కేంద్రీకరించి వచ్చిపోతున్న ప్రతి శ్వాస మీద ఎరుకను పెంచుకోవాలి. 1, 2 అలా గంటల సేపు సాధన చేయాలి. వీలైతే ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు కేవలం ముక్కు చివర కానీ పై పెదవి పై భాగంలో కానీ మనసును కేంద్రీకరించి శ్వాసను గమనిస్తూ సాధన చేయాలి. లోపలికి వస్తున్న శ్వాస, బయటికి పోతున్న శ్వాస స్పష్టంగా తెలుస్తూ ఉండాలి. ఏ ఒక్క శ్వాస మీకు తెలియకుండా మీ ఎరుకల నుంచి తప్పించుకొని పోకూడదు. రెండవ దశలో వచ్చిపోతున్న శ్వాస మీద ఎరుక బలపడుతూ ఉంటే, అదే సమయంలో వచ్చిపోతున్న శ్వాస దీర్ఘంగా ఉంటే దీర్ఘంగా ఉన్నదని, చిన్నదిగా ఉంటే చిన్నదిగా ఉందని గుర్తించగలగాలి. గంట సేపు చేసే సాధనలో కూడా ఈ వచ్చిపోతున్న శ్వాసలు దీర్ఘంగా కానీ లేకుంటే చిన్నదిగా కానీ ఉండవచ్చును. ప్రతి దీర్ఘ శ్వాసను, ప్రతి చిన్న శ్వాసను గుర్తించగలగాలి. లోపలికి వస్తున్న ప్రతి శ్వాస, అలాగే బయటికి పోతున్న ప్రతి శ్వాస మీద నిఘా పెట్టాలి. శ్వాస రాకపోకల మీద స్పష్టమైన ఎరుక ఉండాలి. శ్వాసను నిదానంగా పీల్చుకుంటూ ఉన్నప్పుడు, వదులుతూ ఉన్నప్పుడు శ్వాస నిడివి దీర్ఘంగా ఉంటుంది. అలాగే శ్వాసను త్వర త్వరగా అంటే వేగంగా పీల్చుకుంటూ ఉన్నప్పుడు, వదులుతూ ఉన్నప్పుడు శ్వాస నిడివి చిన్నగా ఉంటుంది. కాబట్టి శ్వాస దీర్ఘమైందా లేకుంటే చిన్నగా ఉందా అనేది శ్వాస తీసుకునే వేగం మీద, అంటే నిదానమైన శ్వాస ఇంకా వేగవంతమైన శ్వాస మీద ఆధారపడి ఉంటుందని గ్రహించాలి. శ్వాస ఎలా వస్తుంటే అలా గమనించాలి, సహజమైన శ్వాసనే. మూడవ దశలో ఎప్పుడైతే వచ్చిపోతున్న శ్వాసలు దీర్ఘమైనవా లేకపోతే చిన్నవైనవా అన్నదాన్ని గ్రహించగలుగుతూ ఉన్నప్పుడు, అలాగే ఈ దేహంలోకి వచ్చిపోయే ప్రతి శ్వాస ఎంత నిడివి ఉంటుందో గమనించాలి. అంటే శరీరంలో శ్వాస లోపలికి ప్రవేశిస్తున్న స్థానం దగ్గర నుంచి శ్వాస మధ్య భాగాన్ని శ్వాస శరీరంలో ఎక్కడి వరకు వెళుతున్నదో ఆ చివరి స్థానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ముక్కు పుట్టల అంటే నాసాగ్రం దగ్గర నుంచి నాభి వరకు అన్నమాట. నాలుగవ దశలో ఎప్పుడైతే వచ్చిపోయే శ్వాసలు ఎంతవరకు వెళ్ళి వస్తున్నాయో తెలుసుకున్న తర్వాత స్థూలమైన అశాంతికరమైన శ్వాసల్ని శాంతింపచేయాలి, తేలికపరచాలి. అవి అత్యంత సూక్ష్మము సున్నితము అయ్యేట్లు సాధన కొనసాగించాలి. సాధన ఎంతవరకు సాగాలి అంటే అసలు శ్వాస వస్తున్నదో లేదో తెలియనంత, అసలు శ్వాస ఆగిపోయిందేమో అనుకునేంత సూక్ష్మమయ్యేంత వరకు ఈ సాధనని కొనసాగించాలి. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.